Hello friends, hi. ఈరోజు పాయసం చేసుకుందాం. వినాయకుడికి పెట్టే పాయసం. మనం ఇంట్లో ఏ దేవునికైనా పాయసం చేయొచ్చు. కాకపోతే ఇది వినాయకుడికి ఎక్కువ చేస్తారు, ఈ వినాయక చవితి అప్పుడు మాత్రమే. ఓకేనా? దానికి ముందుగా మనం ఎంత కావాలనుకుంటే అంత, ఒక గ్లాసుడు కానీ, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ కానీ, గోధుమ పిండి చపాతీ పిండిలాగా తడుపుకోవాలి. దాన్ని తడుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా తాలుస్తూ అవి చేసి పెట్టుకోవాలి. వీటిని ఏమంటారు? పాయసం తాలికలు. ఇలా చిన్న చిన్నగా తాల్చుకొని అలా వేసుకొని మీకు ఇష్టం, చిన్న ఇంకా చిన్నగా చేసుకోవచ్చు, ఇంకా పెద్దగా చేసుకోవచ్చు. ఎందుకంటే అప్పుడు ఆ టైం మనం టైంను బట్టి చేసి పెట్టుకోవచ్చు. చేసి పెట్టుకొని పొయ్యి మీద గిన్నె పెట్టుకొని దాంట్లో ఎసరు పెట్టుకోవాలి. ఎసరు పెట్టి ఆ ఎసట్లో ఆ నీళ్లు మసులుతున్నప్పుడు అందులో ఈ తాలికలు వేయాలి. వేసి అది కాస్త ఉడికిన తర్వాత బెల్లం వేయాలి. బెల్లం వేసి కాస్త నెయ్యి వేయాలి. అది కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఒక స్పూను గోధుమ పిండిని కలిపి కొంచెం పలసగా కలిపి దాంట్లో పోసి కలపాలి. అప్పుడు అది చిక్కబడుతుంది, లేకపోతే పలసగా ఉంటుంది. ఉడికింది అని అనుకున్నప్పుడు ఉడికిందా, బెల్లం కరగలేదు ఇంకా అంటే కొంచెం కరిగిన తర్వాత అప్పుడు దీంట్లోకి యాలకుల పొడి, కాస్త మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్, కాజులు, బాదాంలు కాస్త దూరగా వేయించుకుని నెయ్యిలో ఇందులో వేసేసుకుందాం. కమ్మటి పాయసం రెడీ. మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. సరదాగా తినాలనిపించినప్పుడు కూడా చేసుకొని తినచ్చు. ఈజీగా అయిపోతుంది. ఓకే, బాయ్. జై.